Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద. నేను రాసి మీకు వినిపిస్తున్న భార్యాభర్తల ప్రేమ కథ అగ్రిమెంట్ మ్యారేజ్ భాగం నలభై. రమణి తింటూనే కూతురు వైపు చూసింది. సమీర పరధ్యానంతో ఉందని అర్థమైంది ఆమెకి. సమీ, ఏమైంది? ఎందుకలా ఉన్నావు? రాత్రి నేను అన్నదానిపై మనసులో పెట్టుకొని బాధపడుతున్నావా? అయినా నేనేం తప్పుగా మాట్లాడానని? పరాయి మగవాడితో కాస్త డిస్టెన్స్ మెయింటైన్ చేయమన్నాను అంతే కదా. అది కూడా నీ కోసం, నీ భవిష్యత్తు కోసం. నిన్నెవరైనా వేలెత్తి చూపితే నేను తట్టుకోలేను. అలాగే నువ్వు మీ అక్కలాగా చేస్తే దాన్ని తట్టుకునే గుండె నిబ్బరం నాకు లేదు. అందుకే కొంచెం గట్టిగా మందలించాను. ఆ మాత్రం దానికి నువ్వు ఇలా మూడిగా ఉండి భోజనం చేయకపోతే ఎలా? నువ్వు తినకపోతే నాకు తిండి సహిస్తుందా చెప్పు? నీ ఆనందమే కదా నాకు కావాలి. నువ్వు సంతోషంగా ఉంటేనే కదా నేను మనశ్శాంతితో ఉంటాను. నన్ను అర్థం చేసుకో సమీ, బాధతో కూతుర్ని చూసింది రమణి. అమ్మా, నువ్వు అన్నందుకు నేనేమీ బాధపడడం లేదు. నువ్వు అనడంలో న్యాయం ఉంది. నేనే టైం చూసుకోలేదు. లేదంటే అంతసేపు ఉండేదాన్ని కాదు. సారీ అమ్మా, నీ మనసు నొప్పించాను. తన తల్లి చేతి మీద తన చెయ్యి వేసి సున్నితంగా నొక్కింది. నాకు తెలుసు నా సమీ బంగారమని, అది ఎలాంటి తప్పు చెయ్యదని చిన్నగా నవ్వింది రమణి. రాని నవ్వుని బలవంతంగా తల్లి కోసం తెచ్చుకొని నవ్వింది సమీరా. ఇదిగో ఇలా నా సమీ ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి. ఎడమ చేతితో ప్రేమగా సమీరా వీపు నిమిరింది రమణి. హుం అన్న ఆమె భోజనం ముగించింది. పడుకోవడానికి వెళ్తూ మరోసారి ఉదయ్ ఇంటివైపు చూసింది. అతడు రాకపోవడంతో ఆమెలో తెలియని కలవరం మొదలైంది. అది తన తల్లి ముందు బయటపడనీయలేదు. రమణికి గుడ్ నైట్ చెప్పి వెళ్ళి పడుకుంది సమీరా. ఉదయ్ ఇంటికి రాలేదన్న విషయం రమణి గమనించింది. కానీ ఏమీ అనలేదు. తెలియనట్టే మౌనంగా ఉంది. కానీ ఆమె మనసులోనూ అనుమానం మొదలైంది. నేను మందలించినందుకు అతడు బాధపడ్డాడేమో, ఆ బాధతోనే ఇంటికి రాకుండా ఇంకెక్కడికైనా వెళ్ళాడేమో. ఇలా ఆలోచిస్తూ నిద్రకి ఉపక్రమించింది రమణి. అవనిని పికప్ చేసుకున్న అర్జున్ దారిలో ఒక చోట ఆపాడు. ఇక్కడ ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని రోడ్ క్రాస్ చేసి అవతలి వైపుకు వెళ్ళాడు. అవని అటు ఇటు చూసి నిలబడింది. కాసేపటికి చేతిలో రెండు క్యారీ బ్యాగులు పట్టుకుని వచ్చాడు అర్జున్. అవనికి ఇస్తుంటే వాటిని తీసుకుంటూ ఏంటివి అనుమానంతో అడిగింది. అతని పెదవులపై మొలిచిన చిలిపి నవ్వు ఆమె ప్రశ్నకు సమాధానమైంది. అయ్యో, చెప్పొచ్చుగా, ఈ నవ్వెందుకో? మూతి తిప్పి బైకుపై అతని వెనకాల కూర్చుంది.
క్యారీబ్యాగ్ లోని మల్లెపూల వాసన గుప్పున ఆమె నాసికకు తగిలింది. అవి ఎందుకో అర్ధమవగానే సిగ్గు అవనిని కమ్మేసింది. అమ్మ దొంగా! అతని బైక్ మిర్రర్ లో చూసి ముసిముసిగా నవ్వింది. తన ఆఫీస్ విషయాలు చెబుతూ ఇంటివరకు గలగలా మాట్లాడిన ఆమె బిడియంతో ఇక మాట్లాడలేకపోయింది. ఇల్లు రాగానే బైక్ దిగి వెళ్తుంటే రాత్రికి రెడీగా వుండు వెనకనుండి అన్నాడు అర్జున్. అవని తిరిగి చూడకుండానే తల ఆడించి ఇంట్లోకి వెళ్ళింది. అతడు సన్నగా నవ్వుతూ బైకు పార్క్ చేసి వచ్చాడు. హాల్లో కూర్చుని ఉన్న సుగుణమ్మ పిలుస్తుంటే ఫ్రెష్ అయి వస్తాను బామ్మా అంటూ వెళ్ళాడు అర్జున్. గదిలోకి రాగానే అవని అర్జున్ ఇచ్చిన క్యారీ బ్యాగులు టీపాయ్ మీద పెట్టి ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళింది. డ్రెస్ విప్పేసి తువాలా చుట్టుకున్న అర్జున్ అవని రాగానే నైట్ డ్రెస్ లో ఉన్న ఆమెను చూసి ఇదేంటి ఇలా రెడీ అయ్యావ్ ముఖం చిన్నబుచ్చుకున్నాడు. మీకోసం రాత్రికి రెడీ అవుతాను ఇప్పుడే ఎందుకు? సిగ్గుతో అతన్ని సూటిగా చూడలేక నేలచూపులు చూసింది. అతడు దగ్గరికి వచ్చి ఆమె భుజాల మీద రెండు చేతులు వేసి సూటిగా ఆమెను చూస్తూ నువ్వు కనిపించవు కానీ నీలోనూ ఉంది ఆ జానతనం కొంటెగా అన్నాడు. ఆమె సిగ్గుపడి అతని చుట్టూ చేతులు అల్లేసి అతని అనాచ్ఛాదిత ఎదపై ముఖం దాచింది. అహ్హహ్హ అని నవ్వుతూ అతడు ఆమె చుట్టూ చేతులు వేసి మరింత గట్టిగా హృదయానికి హత్తుకున్నాడు. బిడియంతో మరింతగా అతనిలో ఒదిగింది అవని. అతడు ఆమె భుజాలు పట్టుకుని చిన్నగా వెనక్కి జరిపి సిగ్గుతో మూసుకున్న ఆమె కనురెప్పలపై ముద్దు పెట్టాడు. ఆమె మెల్లగా కనురెప్పలు ఎత్తి అతన్ని చూసింది. అతని కళ్ళల్లోని చిలిపి నవ్వు అతని పెదాలపై కూడా కనిపించింది. రెప్పవాల్చడం మరిచి అలాగే చూస్తూ ఉన్న ఆమెతో వెళ్ళి కాఫీ పెట్టు, నేను పది నిమిషాల్లో వస్తాను అనేసి ఆమెను వదిలి వాష్ రూమ్ కి వెళ్ళాడు అర్జున్. ముసిముసిగా నవ్వుకుంటూ వంటింట్లోకి వచ్చి కాఫీ పెట్టింది అవని. అర్జున్ రాగానే అతనికి బామ్మకి ఇచ్చి తను ఒకటి తీసుకుంది. అర్జున్ అక్కడే ఉన్న బామ్మ పక్కన కూర్చుని కాఫీ తాగి ఖాళీ కప్పు అవనికి ఇచ్చాడు. సుగుణమ్మ భుజాల చుట్టూ చేతులు వేసి ఏంటి బామ్మా విశేషాలు అన్నాడు. అతడు హుషారుగా ఉండడం చూసి అవే. అలాంటివి నీకూ ఉంటాయిగా? నా దగ్గరేముంటాయ్? నువ్వు కొత్తగా పెళ్ళయినవాడివి. నువ్వు చెప్తే వినాలని ఉంది ఉత్సాహపడింది ఆమె. పక్కింటావిడ పని ఉందని కస్తూరి పిలిస్తే ఆమె అటు వెళ్ళింది. అవని రాత్రి వంట మొదలుపెట్టింది. అర్జున్ బామ్మకి కబుర్లు చెప్తూ హాల్లో కూర్చున్నాడు. మధ్య మధ్యలో వంటింట్లో ఉన్న అవనిని దొంగచూపులు చూశాడు. చీకటి పడగానే అందరూ భోజనాలకి కూర్చున్నారు. అమ్మా! నాన్నగారు ఎప్పుడు వస్తారట? భోంచేస్తూ అడిగాడు అర్జున్. రేపు ఈ పాటికి వచ్చేస్తాను అన్నారు. అయినా ఏంటి ఈ క్యాంపుల గోల? ఒకవైపు రిటైర్మెంట్ కి దగ్గర పడ్డా ఆయనకిది తప్పడం లేదు విసుక్కుంది కస్తూరి. ఇంకా కొన్ని రోజులే కదమ్మా అన్నాడు అర్జున్. తన భోజనం ముగించాడు.
కస్తూరి, సుగుణమ్మ తినేసి తమ గదుల్లోకి వెళ్ళాక వంటిల్లు సర్దేసి వెళ్తున్న అవనితో నువ్వెళ్ళు, నేను కాసేపట్లో వస్తాను. అతనికి ఎవరిదో కాల్ వస్తుంటే అన్నాడు. అతడు కాల్ మాట్లాడి వస్తాడు అనుకున్న అవని పడకగదికి వచ్చి స్నానం చేసి చిన్న చిన్న గులాబీ రంగు పువ్వులున్న సుతిమెత్తని పాలనురగ లాంటి తెల్లని చీర కట్టుకుంది. దానికి మ్యాచింగ్లో నెక్ జాకెట్ వేసుకుంది. అందమైన ఆమె కళ్ళకు మరింత అందాన్నిచ్చేలా కాటుకను దిద్దింది. లైట్గా ఫేస్ క్రీమ్ రాసుకుని పౌడర్ వేసుకుంది. తన లేత స్ట్రాబెర్రీ పెదాలకి లిప్ బామ్ రాసింది. అతడు తాకితే సున్నితంగా సుతిమెత్తగా ఉండాలని. తలదువ్వి అర్జున్ ఇందాక కొన్న మూడు మూరల సన్నజాజులను తలనిండా తురిమింది. అలంకరణ అసంపూర్తిగా అయితే లేదు కదా అనుకుని తనను తాను ఒకసారి నిలువుటద్దంలో చూసుకుంది. తనకు తానే అందంగా ముద్దు వస్తుంటే చిన్నగా నవ్వుకొని ఈయన ఇంకా రాలేదేమిటి ఎదురుచూస్తూ మంచం మీద కూర్చుంది. నిరీక్షణలో కాలం కరగక ఆమెకి క్షణం ఒక యుగంలా తోచింది. సెల్ ఫోన్ చేతిలోకి తీసుకుని కాల్ చేస్తేనూ? అనుకుంది. ఊహుం, బాగోదు. తాము చేసుకోబోయే ఫస్ట్ నైట్ తలుచుకుని సిగ్గుపడింది అవని. నువ్వు వెళ్ళు, పది నిమిషాల్లో వస్తానన్నారు. అలాంటిది గంట కావచ్చింది ఇంతవరకు రాకుండా హాల్లో కూర్చుని ఏం చేస్తున్నారు? అయినా ఆ కాల్ ఎవరిది? ఎవరిది అయినా ఇంతసేపు మాట్లాడరు కదా విసుగ్గా అనుకున్న ఆమె ఆలోచనలో పడింది. ఇక లాభం లేదు అనుకుని అర్జున్కి మెసేజ్ పెట్టింది. గదిలో విసుగ్గా అనిపించి బాల్కనీకి వచ్చింది. నవమినాటి చంద్రుడు ఆకాశంలో చిరునవ్వులు చిందిస్తూ తారకతో గుసగుసలాడినట్టు రొమాంటిక్ మూడ్లో ఉన్న ఆమెకి అనిపించింది. ఈ నెలరాజు నాకు మాత్రమే సొంతం అన్నట్టుగా తారక హొయలుబోయిన భావన ఆమెకి కలిగింది. ఆమె తనువు తీయని పులకరింతకు గురైంది. కాసేపట్లో నారాజు కూడా ఇలాగే నా చెంత ఉంటాడు కదా అర్జున్ని తలుచుకుని సిగ్గుల మొగ్గ అయింది. చల్లని పిల్లగాలి ఆమెను తాకి గిలిగింతలు పెడుతుంటే ముఖంపై పరుచుకున్న వెంట్రుకలను మాటిమాటికి చేత్తో తీసి చెవి వెనకాల పెట్టింది. అబ్బా ఇంకా రాడేంటి? విరహం తాలూకు నిట్టూర్పు ఒకటి ఆమె నుండి వెలువడింది. మెసేజ్ పెట్టాను కదా, చూసుకోలేదా? గదిలోకి వచ్చి సెల్ ఫోన్ చేతిలోకి తీసుకుని చెక్ చేస్తుంటే చిన్నగా తలుపు తీసుకుని అర్జున్ లోపలికి వచ్చాడు. నన్నిలా ఎంతసేపు ఎదురుచూడమంటారు? అలుకగా అంది. అతన్ని సూటిగా చూడ్డానికి బిడియం అడ్డుపడింది ఆమెకి. తల పూర్తిగా వంచేసింది. అర్జున్లో ఉలుకూ పలుకూ లేదు. అతడు తిన్నగా ఆమె దగ్గరికి వస్తాడు అనుకుంటే వాష్ రూమ్ కి వెళ్ళి కాసేపటికి వచ్చాడు. అందంగా శోభనపు పెళ్ళి కూతుర్లా అలంకరించుకున్న అవనిని చూశాడు.
హుమ్ చిన్నగా నిట్టూర్చాడు. ఆ నిట్టూర్పెందుకో ఆమెకు అర్ధంకాలేదు. సారీ అవనీ! నేను నిన్ను డిసప్పాయింట్ చేస్తున్నాను అన్నాడు. అతని మాటలకి ఆమె తెల్లబోయింది. చివాలున తల ఎత్తి అతన్ని సూటిగా చూసింది. అతని ముఖం చాలా గంభీరంగా వుంది. పైగా దేనికోసమో బాధపడుతున్నట్టు అనిపించింది ఆమెకి. ఇంతవరకు రొమాంటిక్ లుక్స్ తో ఉత్సాహంగా కనిపించిన ఈయనకి ఇంతలో ఏమైంది? అర్ధంకాలేదు అవనికి. ఏం జరిగింది? ఆ కాల్ ఎవరిది? ఎలాంటి మాట వినవలసి వస్తుందోనని ఆమె కంఠం చిన్నగా వణికింది. అతడు ఆమె అడిగినదానికి సమాధానం చెప్పలేదు. మంచంమీద కళ్ళు మూసుకుని పడుకున్నాడు. అవనికి దుఃఖం పొంగుకొస్తుంటే బలవంతంగా అణుచుకుంది. అతని పక్కన కూర్చుని అసలేం జరిగిందో చెప్పండి. నేను గదిలోకి వచ్చేటప్పుడు బాగానే వున్నారు కదా! ఇంతలో ఏమైంది? నేను పెద్దవాళ్ళు ఏర్పాటు చేసిన మన ఫస్ట్ నైట్ రోజు మిమ్మల్ని దూరం పెట్టినందుకు నాకు పనిష్మెంట్ ఇస్తున్నారా? దానికిప్పుడిలా రివెంజ్ తీర్చుకుంటున్నారా? అప్పుడున్న పరిస్థితి అలాంటిది. నేను మిమ్మల్ని అర్ధం చేసుకోలేకపోయాను. కేవలం మీరు నాకు చెప్పకుండా అగ్రిమెంట్ రాయించి దానిమీద నాచేత బలవంతంగా సంతకం పెట్టించుకున్నారు అన్న ఉక్రోషంతో వున్నాను. అంతే తప్ప మిమ్మల్ని దూరం పెట్టాలన్న ఆలోచన నాకు లేదు. నేను అప్పుడు తెలియక చేసిన తప్పుకు నాకింత పెద్ద శిక్ష వేయకండి బేలగా అంటుంటే ఆమె కంఠం దుఃఖంతో రుద్ధమైంది. నేను అలాంటి వాడిని అనుకుంటున్నావా? నాది అంత చీప్ మెంటాలిటీనా? ఇంతేనా నువ్వు నన్ను అర్ధం చేసుకుంది? అతడు తల తిప్పి ఆమెను కోపంతో చూశాడు. మరి మీ ఈ ప్రవర్తనకు నాకు అలాగే అనిపిస్తోంది. సారీ చెప్పాను కదా! నాకు కావాల్సింది సారీ కాదు రీజన్. ఏం చెప్పమంటావ్? ఆఁ ఏం చెప్పమంటావ్? ఆవేశపడ్డాడు అర్జున్. ఏం జరిగిందో అది చెప్తే చాలు ఉక్రోషపడింది అవని. పిడికిలి బిగించి అతడు బాధని, కోపాన్ని కంట్రోల్ చేసుకున్నాడు. పడుతున్న పడుకున్నవాడు కాస్త లేచి మంచం హెడ్ కి ఒరిగి కూర్చున్నాడు. అవని అలాగే మంచం చివరన కూర్చుని అతన్నే చూస్తూ వుంది. మా పెద్దమ్మ చనిపోయింది అన్న అతడు దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలాడు. నివ్వెరపోయిన అవని ఎప్పుడు? ఎలా? కాసేపటికే అడిగింది. ఓ రెండు గంటల ముందు. డిన్నర్ చేస్తూ వుందట. ఇంతలో సడన్ గా గుండెనొప్పి వచ్చి చనిపోయిందట. తెలిసినవాళ్ళు కాల్ చేసి చెప్పారు. అర్జున్ అనగానే అవునా అన్న అవని ఏంటో ఈ మధ్య కూర్చున్నవాళ్ళు కూర్చున్నట్టే, నిలబడ్డవాళ్ళు నిలబడ్డట్టే చనిపోతున్నారు. ఏ క్షణం ఎవరిని మృత్యువు పలకరిస్తుందో తెలియడం లేదు బాధతో వాపోయింది. అర్జున్ కళ్ళల్లో నుండి కన్నీళ్ళు కారిపోతున్నాయి. అతడు ఎంతగా బాధని దిగమింగాలని చూసినా అతనివల్ల కావడం లేదు. అతడలా ఏడుస్తుంటే అవనికి ఏం మాట్లాడాలో, ఎలా ఓదార్చాలో అర్ధంకాలేదు.
మీకు మీ పెద్దమ్మగారితో అటాచ్మెంట్ ఎక్కువ అనుకుంటా. అందుకే ఇంతలా బాధపడుతున్నారు. అతడి చేతిని తన చేతిలోకి తీసుకుంది. అవునని తల నిలువునా ఆడించాడు అర్జున్. ఆవిడ మన పెళ్ళికి వచ్చారా? నేను చూశానా? అనుమానంతో అడిగింది అవని. రమ్మని పిలిచాను. కానీ రాలేదు అన్నాడు అర్జున్. ఎందుకని? మీకు వాళ్ళకి మధ్య బంధుత్వం సరిగ్గా లేదా? ఏదైనా గొడవ జరిగిందా? లేదంటే ఎవరు కూడా పెళ్ళికి రానని అనరు కదా! అందులోనూ మీకు అత్తయ్యగారితోనూ అనుబంధం ఎక్కువ అని చెప్తున్నారు. అలా చూసుకున్నా తను ఖచ్చితంగా మన పెళ్ళికి వచ్చి ఉండాల్సింది. మరెందుకని రాలేదు? ఆరాగా అడిగింది అవని. కొన్ని నెలల క్రితమే ఆమెకు ఉన్న ఒక్కగానొక్క కొడుకు రఘు సూసైడ్ చేసుకున్నాడు. దాంతో పెద్దమ్మ చాలా కృంగిపోయింది. ఎవరి దగ్గరికి రావడానికి ఇష్టపడడం లేదు. ఒంటరిగా ఇంట్లోనే ఉంటూ తన కొడుకు జ్ఞాపకాలతో జీవిస్తోంది. నేను చాలాసార్లు వెళ్ళాను. పెద్దమ్మ, నేను కూడా మీ కొడుకులాంటి వాడిని. నాతో పాటు రా, మా ఇంట్లో ఉందువుగాని అని బ్రతిమిలాడాను. కానీ తను రావడానికి ఇష్టపడలేదు. చేసేదేమీ లేక నేనే మధ్య మధ్యలో వెళ్ళి చూసి వస్తున్నాను. మన పెళ్ళికి వారం రోజుల ముందు కూడా వెళ్ళాను. పెద్దమ్మ, కనీసం నా పెళ్ళికైనా రాకూడదా అన్నాను. ఇప్పుడు ఎందుకు లేరా, నీకు బిడ్డ పుట్టినప్పుడు వస్తాను అంది. అంతే తప్ప పెళ్ళికి రాలేదు. వచ్చే వారం నిన్ను తీసుకుని వెళ్ళి పెద్దమ్మకు పరిచయం చేద్దామనుకున్నాను. ఇదిగో ఈలోపే ఇలా అయ్యింది. ఏడుస్తూ తన రెండు చేతుల మధ్య ముఖాన్ని దాచుకున్నాడు అర్జున్. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, మంచి.